పి సుశీలమ్మ గారు అంటే ఎన్టీ రామారావు గారి కెరీర్ ఎలా అయితే ఇప్పుడు స్టార్ట్ అయిందో అదే టైంలో సుశీలమ్మ గారి జీవితం కూడా కెరీర్ స్టార్ట్ అయింది సింగర్గా. మరి ఆయన సినిమాల్లో హీరోయిన్లకి అందరికీ సుశీల గారే గాత్రం ఇచ్చారు. అలాంటి సుశీలమ్మ గారి ఇంట్లో ఇప్పుడు నేను ఉన్నాను. మరి ఎన్టీఆర్ గారి శతజయంతి సందర్భంగా ఆయనతో ఉన్న అనుబంధం, ఆయన సినిమాలతో సుశీల గారికి ఉన్న అనుబంధం గురించి మనం మాట్లాడుకుందామండి. నమస్కారం సుశీల గారు.
నమస్కారం. నమస్కారం.
అమ్మ, మీరు ఎన్టీ రామారావు గారి సినిమాలు, ఎందుకంటే మా చిన్నప్పుడు చాలా సినిమాలు చూసేవాళ్ళు. అందులో
ఆయన పితామహుడండి, బంగారు మనిషి.
అవును,
ఆయన లాంటి మనిషి ఏమో కొన్ని కాలాల తర్వాత పుట్టచ్చు. ఈ కాలానికి మాకు ఒక రామావతారంలాగా వచ్చారు. అయితే రాముడు కృష్ణుడు అన్నీ వేశారు, కానీ కృష్ణుడు ఎవరు? నాగేశ్వరరావు గారు. జనాలు మనం చెప్తున్నప్పుడు అంత బాగా చెప్పాలి.
అవును,
నేను అనుభవించింది నేను చెప్తున్నా. ఆయన వాళ్ళ మీద నాకు ఉండే అభిమానంతో రామారావు గారు గోల్డెన్ మనసు అండి, మెత్తటి మనసు. నాది డోలక్ సత్యం గారని టీవీ రాజుగారు వారికి సొంతంగా ఎప్పుడు వాళ్ళ కంపెనీలో ఉంటారు, మ్యూజిక్ డైరెక్టర్ టీవీ రాజు గారు.
డోలక్ సత్యం గారు.
ఆయన దగ్గర డోలక్ వాయించేవారు సత్యం గారని. ఆయన నన్ను పరిచయం చేశారండి మన ఎన్టీఆర్ కంపెనీకి 53లో.
కొందరు పిచ్చి పుల్లయ్య సినిమా.
పిచ్చి పుల్లయ్య అదే అంతే నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత వాళ్ళు ఇష్టం ఎన్ని పాటలని ఊహలు గుసగుసలు అడదాకా పాడేశాం కదా. అంటే నేను మళ్ళీ అంతకుముందే పెండ్యాల నాగేశ్వరరావు గారి దగ్గర నేను 52లోనే స్టార్ట్ చేశాను. ఇది కొంచెం 1 year కొంచెం పట్టింది రామారావు గారి దగ్గరికి వెళ్ళడానికి. అంటే వారి ఇంట్లో రిహార్సల్స్కి దానికి వెళ్ళేవాళ్ళం. ఇంకా బసవ తారకమ్మ గారు మహా ఇల్లాలండి ఆవిడ. అంటే చెప్పుకోవడం కాదు, అది నిజంగా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నానండి. మరి మిగతా అందరికీ ఆవిడ ఒక మాట మాట్లాడరు, ఎప్పుడు నవ్వుతారు. మేము రిహార్సల్ అయిపోయిన తర్వాత లోపల వెళ్ళిపోతాం, ఆవిడతో మాట్లాడు, ఆవిడ తాగేసి అక్కడే ఆవిడతో మాట్లాడి ఎక్కువ మాట్లాడరు. ఆవిడ ఎంతోమంది పిల్లల్ని రామారావు గారికి ఇచ్చారు. పిల్లలు అంతమంది చల్లగా వాళ్ళందరూ నూరేళ్ళు చల్లగా ఉండాలి రామారావు గారు. ఒక్క ఇది కలియుగం ఎండ్ అయ్యేదాకా ఇది అందరి నోట్లో మెలగాలని నా కోరిక. అంటే నేను కూడా ఉండను కదా, ఎవరు ఎప్పుడు ఉంటారు ఎప్పుడు పోతారు అంటే ఇప్పుడు అగ్రిమెంట్ లేదు మనకి.
అవును అవును అవును
అందుకే ఒక నాగేశ్వరరావు గారు, ఒక రామారావు గారు కృష్ణార్జున్లాగా వాళ్ళిద్దరూ నాకు భిక్ష పెట్టారండి. సంగీత భిక్ష వాళ్ళ ప్రొడక్షన్స్లో పాడి నేను ఇంత దాన్ని అయ్యానంటే వాళ్ళ యొక్క ఆ స్తంభాల యొక్క దాని మీద
అవును. అవును. మూల స్తంభాలుగా వాళ్ళు.
చాలా అన్నపూర్ణ పిక్చర్స్ ఆవిడ చాలా, నాగేశ్వరరావు గారు చెప్పక్కర్లేదు, ఇద్దరికి ఇద్దరేనండి.
హ్మ్.
మన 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 ఇల్లు పావనం చేశారు రామారావు గారు.
అవును.
అప్పుడు నాకు కొంచెం అదే మా వారు ఇది అవడం నుంచి ఇంటికే వచ్చేసారు.
హ్మ్. ఆహా!
ఇంటికి చక్కగా మఠం వేసుకుని కూర్చొని మా ఏ అని చెప్పి నన్ను ఓదార్చి ఒక అరగంట గంట ఉన్నారు.
<chuckles> హుహు.
ఇక్కడ ఆ సోఫాలో కూర్చొని మఠం వేసుకొని కూర్చున్నారు.
హుహు.
అప్పటికే తెలుగుదేశం ఆ బట్టలు ఉన్నాయి మరి తెలుగుదేశం
ఆ! అప్పటికే ఆయన ముఖ్యమంత్రి అయిపోయి ఉంటారు.
అలాగే అనుకుంటాను. అంతకుముందు ఏంటంటే అయ్యో ఏదో వచ్చిందండి కరువు కాటకాలు లాంటివేవో,
ఆ! అది ఉప్పెన వచ్చి తుఫానొచ్చిందండి.
తుఫాన్ నిధికి అవందరూ ఏకం.
ఆ! ఉప్పెన.
సినిమా వాళ్ళు దూర దూరంగా ఉంటారండి, ఏదైనా వచ్చిందని అందరూ కలిసిపోతారు. అది ఒక చాలా చాలా అంతమందికి తెలియదు.
హ్మ్. అవును.
ఎందుకంటే నేను ఇన్ని భాషల్లో పాడడం నుంచి కొంచెం కొంచెం అది కూడా వస్తుంటుంది, తమిళం అలాంటివి ఏదో వస్తుంటుంది.
హ్మ్. అదే.
అప్పుడు రామారావు గారు నాకు కబురు పెట్టించారు, ఇక్కడ ఇది ఇక్కడి నుంచి అయింది, నన్ను ఓదార్చారు. అంతకుముందు ఇది ఆయన మామూలుగా షూటింగ్ చేస్తున్నప్పుడు అప్పుడు ఒక 2 బస్సులు
అవును. అవును.
బయలుదేరాయి ఆఫీస్ నుంచి, ఇద్దరు, నేను కూడా వెళ్ళాను.
టూరేశారు. అవును. కళాకారులందరిని తీసుకెళ్లారు.
అవునండి, ఆర్టిస్టులు, లేడీసు ఆర్టిస్టులు, అమ్మ బాబోయ్ Suryakantham గారు నా ఫేవరెట్ ఆర్టిస్ట్ ఆవిడ.
హుహు.
అదే gundamma katha అలా వెళ్ళిందంటేనండి
హ్మ్.
ఆవిడదేనండి. ఈ ఎవరు పేరేం పెట్టారు దానికి, రామారావు గారికి ఏదో పేరు పెట్టాడు.
గుండక్క.
అది వాళ్ళ ఇంట్లో పెట్టి నీకు పెళ్లి చేస్తానులే ఉండు అంటుంది.
<laughs>
అంటే అక్కడి నుంచి ఆయన పాట కోలో కోలో నా కోలో నా భూతో నా భవిష్యత్ అండి.
హ్మ్. ఆ!
ఆ పాట నిజంగా దానికి తగినట్టుగా savitri గారు మూతులు తిప్పుకుంటూ సౌండ్ నేను ఉన్నానులేండి, అది అంత బాగా అది అత్తుకుపోయేటట్టండి.
హ్మ్. ఆహా! <laughs>
gundamma katha 1000 సార్లు చూసినా మాకు నవ్వులు వస్తాయి.
<chuckles>
ప్రజలకి అంత మంచి సబ్జెక్టు అందించారు నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు.
అవునవును. అదే. హ్మ్.
అసలు అతను ఆ తర్వాత అంటే నావన్నీ అన్నీ కొంచెం జ్ఞాపకం చేసుకుంటుండాలి, నాకు చాలా వయసు అయిపోయింది కదా.
అదే. అవును. అవును. అవునండి.
ఒక మంచితనం అంటే నాకేమి రాయడాలు గీయడాలు అవేం రావు, చదువు రాదు.
హ్మ్. <chuckles>
చదువుతాను అనుకోండి కానీ పెద్ద ఏం లే.
కానీ మీరు చదువుతో సంబంధం ఏముందండి?
పాట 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 చిన్నప్పటి నుంచి పాటలో ఉండడం నుంచి ఈ సినిమా పాటలు పాడుకోవడం, లతా మంగేష్కర్ పాటలు పాడుకోవడం, ఇదే.
హ్మ్. అదే.
ఎప్పుడు ఏడుకొండలవా ఏడుకొండల స్వామి అని పాడారు లీలగారు.
హ్మ్.
రామారావు గారికే జోలపాట ఏదో అనుకుంటారు అదే.
అవును. <laughs>
ఆ పాట నాకు చాలా ఇష్టం, అదే పాడేదాన్ని.
ఆహా!
అలాగా నేను వెలుగులోకి వచ్చాను. తర్వాత మద్రాస్ వచ్చి అదంతా మీకు తెలుసు.
మీకు చిన్న వయసు అనుకుంటా కదా! అప్పుడు 1950స్‌లో వచ్చారా మీరు?
అవునండి, 51లో వచ్చేసాను.
51ఆ? 50 అయింది. హ్మ్. ఆయన కూడా అంతే కెరీరు. రామారావు గారి కెరీర్ కూడా అదే టైంలోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు 'మనదేశం' సినిమా కృష్ణవేణి గారిది 'మనదేశం', 'పల్లెటూరి పిల్ల', ఆ తర్వాత నాగిరెడ్డి గారి సినిమాలో 'పాతాళ భైరవితో' ఆయన కెరీరు స్టార్డమ్ వచ్చింది.
కానీ నాకు చాలా ఇంప్రూవ్మెంట్ ఇచ్చారండి వాళ్ళిద్దరూ, నాగేశ్వరరావు గారు, రామారావు గారు. ఒకసారి అదే బస్సులు అరేంజ్ చేశారండి, అందరినీ ఎక్కమన్నారు, నన్ను కూడా ఎక్కమన్నారు.
హ్మ్.
మా ఆయన్ని వెనక బస్సులో ఎక్కమన్నారు.
<chuckles>
నాకు బ్రేక్ పడిపోయింది. అయ్యా నేను కూడా ఆ బస్సులో ఎక్కుతాను, రండి మరేం పర్వాలేదు అని. మా ఆయన కూడా నా పక్కన కూర్చోబెట్టి వాళ్ళందరితో స్టార్స్తో సహా.
హుహు.
అంటే హీరోయిన్స్ వస్తారు, వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరో ఉంటారు కదా, వాళ్ళందరినీ అందులో ఎక్కిస్తారు.
అవును.
న్యాయమే అది, అది చాలా న్యాయం ఆయన చేసేవన్నీ.
అవును. హ్మ్.
అది నన్ను కూడా అట్లాగే ఎక్కమంటే నేను ఎక్కలేదు, ఇక్కడే ఎక్కాలని, ఇక్కడో అక్కడో ఎక్కడో ఎక్కుతానండి, నాకు అలాంటిది ఏం బాధ్యత.
హుహు. అదే.